ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నాడా లేదా? పోయిన డిసెంబర్ ఇరవై మూడవ తేదీన ప్రశాంత్ కిషోర్ విజయవాడలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని కలిసిన విషయం తెలుసండి మనందరికీ. ఆ తర్వాత ఆయన ఎక్కడా కనిపించాల. ఇప్పుడు తాజాగా ఒక ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారిని కలిసిన విషయం గురించి ప్రశాంత్ కిషోర్ మాట్లాడాడు. ఏం జరిగిందో చెప్పాడు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని కలవండి అని చెప్పి మా ఇద్దరికి తెలిసినటువంటి కామన్ ఫ్రెండ్, ఒక ప్రముఖ లీడర్, పాలిటీషియన్ ఆయన అడిగారు. అయితే ఆ ఎవరు ఆ పాలిటీషియన్ అంటే మమతా బెనర్జీ గారు అని చెప్పి అనుకుంటున్నారు. అయితే నేను ఇప్పుడు ఈ ఐప్యాక్ ద్వారా పనిచేయటం లేదు అని చెప్పాను. ఎందుకంటే ఐప్యాక్లో ఆయన లేడు, ఇప్పుడు బయటకు వచ్చాడు. కానీ ఒకసారి కలవండి చంద్రబాబు నాయుడు గారిని అని అంటే ఆ మూడో వ్యక్తి నేను సరే అని చెప్పి విజయవాడ వెళ్ళాను. అక్కడ చంద్రబాబు నాయుడు గారితో దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడుకున్నాం. అయితే నేను ఇప్పుడు గతంలో లాగా ఏ పార్టీకి ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా పనిచేయటం లేదు అని చెప్పి చెప్పాను. అయితే తర్వాత ఈ మీటింగ్ని, అంటే చంద్రబాబు నాయుడు గారితో తాను కలిసిన విషయాన్ని మీడియా వారు చిలవల పలవలుగా చేసి రకరకాలుగా రాశారు. నేను బీహార్లో చేస్తున్నటువంటి పాదయాత్రకి స్వస్తి పలికి ఇదిగో మళ్ళీ రాజకీయ పార్టీల కోసం పనిచేస్తున్నాను అని చెప్పి మీడియా వారు ప్రచారం చేశారు అని చెప్పి ఇంటర్వ్యూలో చెప్పాడండి. ఆ లాంగ్ ఇంటర్వ్యూలో ఇదిగో ఈ పార్టీని మీరు ఒకసారి చూడవచ్చు.
तेईस दिसंबर दो हज़ार तेईस को आप आंध्र प्रदेश गए तो सुर्खियां नए सिरे से सजी। हैदराबाद से एक फ्लाइट में टीडीपी महासचिव नारा लोकेश के साथ आप विजयवाड़ा की तरफ गए थे।
नहीं, विजयवाड़ा गए थे, चंद्रबाबू नायडू से मिलने गए थे, इसलिए कि हमारे उन एक हम दोनों के एक कॉमन मित्र हैं जो बड़े नेता हैं, उन्होंने उनका ऐसा मानना था कि एक बार आप उनसे मिल लीजिए, बहुत दिनों से ये मीटिंग पेंडिंग थी।
जी जी जी।
तो मैंने उनको जाकर ये कहा, और चूंकि आंध्र के पिछले चुनाव में मैंने Y S R C P Jagan Mohan Reddy की मदद की थी, तो चंद्रबाबू नायडू जी का ऐसा कहना था कि इस बार मैं उनकी मदद करूं। मैंने जाकर मिलकर ये बात स्पष्ट कर दी कि मैंने वो काम छोड़ दिया है, मैं वो काम कर नहीं सकता हूं और मेरी आंध्र के चुनाव में कोई भूमिका नहीं है, ना उनके पक्ष में ना किसी के विपक्ष में। और ये बात मुझे एक हम लोग के जो कॉमन मित्र हैं उन्होंने कहा कि आप मिलकर अगर ये बात बता दीजिए। मैंने कहा मुझे कोई दिक्कत नहीं, मैं जाके मिलकर उनको बता दिया मैंने ये बात। तीन घंटे उनके साथ बैठे, चर्चा की, जो थोड़ी बहुत बात सोशल पॉलिटिकल कंटेक्स्ट में हो सकती थी वो बताया, और उसके बाद यहाँ चले आए। कई लोगों ने ये लिखा कि प्रशांत किशोर ने पदयात्रा, देखिए पत्रकारों की हालत, प्रशांत किशोर वापस लौटे कंसल्टेंसी में, पदयात्रा रुकी, चंद्रबाबू नायडू से मिले, ऐसे ऐसे खबर छापते हैं।
हम्म हम्म
मैं यहाँ पे अगले दिन से मैं यहाँ पदयात्रा कर रहा हूँ, लेकिन पत्रकारों को तो अपना कुछ हेडलाइन बनाना है,
हम्म।
సో ఈ మాటలను బట్టి ప్రశాంత్ కిషోర్ టీడీపీకి పనిచేయడం లేదా, ఆయన టీడీపీకి పనిచేస్తున్నాడు అని వచ్చినటువంటి వార్తలన్నీ అబద్ధాలా? కానీ నిన్ననే హైదరాబాదులో ప్రశాంత్ కిషోర్, నారా లోకేష్ కలిసి మాట్లాడుకున్నారండి. ఆ వార్త కూడా వచ్చింది. మరి దీనికి అర్థం ఏంటి? విషయం ఏంటంటే, ఈ ప్రశాంత్ కిషోర్ టీడీపీకి తన సలహాలు అందిస్తున్న మాట వాస్తవం. అయితే గతంలో లాగా ఈ ఐప్యాక్ లాంటి ఒక పెద్ద టీంని పెట్టుకొని ఫుల్ టైం టీడీపీకి పనిచేయటం లేదు. ఆయన ఏం చేస్తున్నాడంటే ఓవరాల్గా ఏపీలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల గురించి, తాను గమనించిన అంశాల గురించి, అలాగే ఆ రాష్ట్రంలో వివిధ వర్గాల ఆలోచన విధానం గురించి తన పరిశీలనని టీడీపీ నాయకత్వంతో ఆయన పంచుకుంటున్నాడు. వైసీపీ ఏ రకమైన వ్యూహాలను అనుసరిస్తుంది, దానికి కౌంటర్గా టీడీపీ వ్యూహం ఏ రకంగా ఉండాలి, ఇట్లాంటి అంశాల మీద ప్రశాంత్ కిషోర్ తన ఆలోచనల్ని పంచుకుంటున్నాడు టీడీపీ నాయకత్వంతో. అయితే ఏమిటంటే, తాను మళ్ళీ ఫుల్ టైం స్ట్రాటజిస్ట్గా, ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా ఉండబోవడం లేదు అని చెప్పే ఉద్దేశంతోనే ఇదో ఇంటర్వ్యూలో ప్రశాంత్ కిషోర్ ఇట్లా మాట్లాడాడండి, నేను టీడీపీకి పనిచేయడం లేదు అని. ఎందుకు అట్లా మాట్లాడాడు అంటే, బీహార్ రాజకీయాల్లో ప్రవేశించే ఉద్దేశం ఉన్నది ఆయనకి. అందుకోసం అని చెప్పి అతను ఆ రాష్ట్రంలో జనసురాజ్ అనే పేరుతోటి ఒక పాదయాత్ర చేపట్టాడు. ఇప్పుడు ఈ వార్త రావడం వల్ల ఏమవుతుంది, ఆ పాదయాత్రను వదిలేసి మళ్ళీ ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ అవతారం ఎత్తాడు అనేటువంటి దురభిప్రాయం ఏర్పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో లేదు లేదు నేను టీడీపీకి పనిచేయటం లేదు ఇంతకుముందు లాగా ఐపాక్లో లాగా అని చెప్పాడు. కానీ నాకు తెలిసిన సమాచారం మేరకు టీడీపీ తోటి ప్రశాంత్ కిషోర్ సలహాలు సంప్రదింపులు జరుగుతూనే ఉన్నాయి. ఆయన టీడీపీకి తన సహకారం అందిస్తున్నాడు. కాకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా గతంలో లాగా ఐప్యాక్ పెద్ద టీంని పెట్టుకుని చేయడం లేదు. ఆయన ఒక్కడే తన సలహాలు సంప్రదింపులు టీడీపీ వారితోటి పంచుకుంటున్నాడు.